సిపిఐఎం పెద్దపల్లి జిల్లా కమిటీ సమావేశం శుక్రవారం గోదావరిఖనిలోని శ్రామిక భవన్లో జరిగింది. పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎర్రవెల్లి ముత్యంరావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి రాష్ట్ర కమిటీ సభ్యులు భూపాల్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ విధానాల వల్ల సింగరేణి సంస్థ మూతపడే ప్రమాదం ఏర్పడుతుందని సూచించారు. నూతన బొగ్గు బ్లాక్ల సాధనపైన సంస్థ మనుగడ ఆధారపడి ఉందని, ఇందుకోసం కార్మిక వర్గం అంతా కలిసికట్టుగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు.
భవిష్యత్తు బాగుండాలి, బతికి బట్టగట్టాలంటే బొగ్గు బ్లాకులు కేటాయించాలి కేంద్ర ప్రభుత్వం. కానీ కేంద్ర ప్రభుత్వం బొగ్గు బ్లాకులు కేటాయించకుండా వేలం పాటలో పాల్గొని తీసుకోమని చెప్పేసి కేంద్రం చెప్తా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం దాని మీద పోరాటం చేయకుండా, ఉద్యమాలు చేయకుండా, వ్యతిరేకించకుండా ఆ వేలం పాటలో పాల్గొనేటట్టు కాంగ్రెస్ పార్టీ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి కేంద్రం ఇటు రాష్ట్ర ప్రభుత్వాల యొక్క వైఖరి వల్ల, విధానాల వల్ల భవిష్యత్తులో సింగరేణికి ఈ బ్లాకులు రాని పరిస్థితి ఏర్పడుతుంది. సింగరేణికి బొగ్గు బ్లాకులు కొత్తవి రాకపోతే రానున్న 5-6 సంవత్సరాల కాలంలో సగానికి పైగా ఉన్నటువంటి బొగ్గు బావులు మూతపడేటువంటి పరిస్థితి ఉంది. అధికారులు చెప్తున్న లెక్కల ప్రకారంగా ఇప్పటికే ఉద్యోగులు మిగులు సిబ్బందికి వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సింగరేణి సంస్థని పరిరక్షించుకోవడం అనేటువంటిది ఈరోజు మనందరి బాధ్యత, సింగరేణి జిల్లాల యొక్క ప్రజలందరి బాధ్యత అని చెప్పేసి సిపిఎం పార్టీ తన బాధ్యతగా ఈ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నది. ఈరోజు మరిదశ పోరాటాన్ని మళ్ళీ మేము ప్రారంభిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సింగరేణి జిల్లాల్లో ఉన్నటువంటి కార్మికులు, కార్మిక కుటుంబాలతో పాటు సాధారణ ప్రజలు అందరూ కూడా ఈ పోరాటంలో భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటూ పెద్ద ఎత్తున మీరు సంతకాల సేకరణ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. సభలు, సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి మనం కోరుతా ఉన్నాం. కాబట్టి సేకరించినటువంటి సంతకాలను తీసుకొని కేంద్రంలో ఉన్నటువంటి, అంటే మన రాష్ట్రానికే చెందినటువంటి కిషన్ రెడ్డి గారు కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయనకు సిపిఎం పార్టీ తరఫున ఒక రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. ఆ రిప్రజెంటేషన్ మీద అందరూ కూడా సిగ్నేచర్స్ చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే సింగరేణి భవిష్యత్తు మనందరి భవిష్యత్తు, సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరి భవిష్యత్తు మన సింగరేణి మీద ఆధారపడి ఉంది, ప్రజల యొక్క భవిష్యత్తు. ఎందుకంటే ఇక్కడ నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలన్నా, లేదు మౌలిక సదుపాయాలు కావాలన్నా, లేదు ఇట పట్టణాలు అభివృద్ధి కావాలన్నా సింగరేణి బతుకుంటేనే మనందరి సమస్యల పరిష్కారం అవుతాయని చెప్పేసి మనందరికీ తెలుసు. ఎందుకంటే సింగరేణి సంస్థ 100 సంవత్సరాల చరిత్ర ఉంది, లాభాల్లో ఉంది. కేంద్రానికి రాష్ట్రాలకు డివిడెండ్ రూపంలో వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తూ ఉన్నారు. అలాగే 75,000 మంది కార్మికులకు డైరెక్ట్గా ఉపాధి కల్పిస్తూ ఉన్నారు. పరోక్షంగా కొన్ని లక్షల మంది ఆధారపడి జీవిస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనకు అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ సింగరేణి సంస్థని పూర్తిగా ప్రైవేటీకరించడం కొరకు కేంద్ర ప్రభుత్వ ప్రయత్నం చేస్తూ ఉంది. అంబానీ, అదాని లాంటి సంస్థలకు అప్పగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా బొగ్గు బ్లాకులు రాకుండా అడ్డుకొని ప్రైవేట్ సంస్థలకు ఇప్పించే కార్యక్రమం చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే చేస్తూ ఉంది, బీజేపీ కూడా అదే విధానం చేస్తూ ఉంది. కాబట్టి ప్రజలుగా మనం అందరం పోరాటాలు చేసి, ఉద్యమాలు చేసి ఈ సంస్థను బతికించుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు why Yakaiah, A Maheshwari, Ramachari, Kumaraswamy, Jyothi, Mende Srinivas తదితరులు పాల్గొన్నారు.